hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు మీరు చూస్తున్నది Bhavitha all in one అండి, Bhavitha vlogs all in one. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటి అంటే సమోసాలండి. లోపల కర్రీ ఏం లేకుండా స్నాక్స్గా ఇది చాలా బాగుంటుంది. దీనికోసం అయితే మైదా పిండి మైదా పిండి నల్ల జీలకర్ర, కొంచెం నెయ్యి, అలానే సాల్ట్ అండి. ఈ వీటిని తీసుకొని రెడీ పెట్టుకోండి. ఈ మైదా పిండితో ఒక పావు కిలో తీసుకున్నానండి. మైదా పిండి పావు కిలో, కొంచెం నెయ్యి గోరువెచ్చగా చేసి నల్ల జీలకర్ర అన్నీ కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక చిన్న ఉసిరికాయ అంత ఉండ అయితే తీసుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇగోండి చూడండి, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక దాన్ని ఫోల్డ్ చేయాలండి. చూపిస్తాను చూడండి ఫోల్డింగ్. ఆ విధంగా ఫోల్డ్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అంటే లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేయాలండి. చూడండి, నేను ఒక చేతితో వీడియో తీసుకుంటున్నాను, ఒక చేతితో ఈ రెసిపీ అనేది చేస్తున్నాను కదండి, అందువల్లనే క్లియర్గా మీకు అర్థం కావట్లేదు. ఇలా అయితే ఈ విధంగా రెసిపీని రెసిపీస్ అన్నీ రెడీ చేసుకోవాలి. ఈ పీసెస్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్లేమ్లో, గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపలదంతా మెత్త మెత్తగా ఉంటుందండి. చూడండి, ఒక్కొక్కటిగా నేను ఎలా వేసుకుంటున్నానో చూడండి. ముందుగా ఆయిల్ అయితే డీ కొంచెం హీట్ ఎక్కినాక హీట్ ఎక్కిందా లేదన్నది చూసుకుంటున్నానండి. హీట్ హీట్ అయితే ఎక్కింది. ఈ విధంగానైతే చేసుకుంటున్నాను. చూడండి, ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. అవైతే పైకి రావాలండి, పైకి తేలుతాయి. పైకి తేలినాక బబుల్స్లా వచ్చి లో ఫ్లేమ్లోనే, మొత్తం లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేయాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాక గోల్డెన్ కలర్ రావాలండి. ఇలా డీప్ ఫ్రై చేస్తున్నా ఇంకా అవి చూడండి పైకి తేలాయి. నేనైతే ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఇంకో చేతితో ఇలా డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. అందువల్లనే ఒక చేతితో మాత్రమే వేయాల్సి వస్తుంది. ఈ విధంగా అయితే ఇలా చేసుకున్నాను. డీప్ ఫ్రై మొత్తం చేసుకుంటున్నానండి. చూడండి ఏ విధంగా డీప్ ఫ్రై చేయాలో చూస్తున్నారు కదా. ఇలా అయితే లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేయాలండి. ఇలా డీప్ ఫ్రై అయినాక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లోనే బబుల్స్ వస్తున్నాయి. ఈ విధంగానే చెయ్యాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే నల్ల జీర నల్ల జీలకర్ర అండి. చాలా టేస్టీ, స్మెల్ చాలా బాగుంటుంది. పిల్లలైతే స్నాక్స్గా చాయ్తో కానీ, పిల్లలకి స్నాక్స్గా కానీ చాలా బాగుంటుంది. చాయ్తో సర్వింగ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సమోసా అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. అందులో ఇదే కర్రీ లేకుండా తింటారు. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ అయితే రావాలి. వచ్చినాకైతే నేను వీటిని అయితే పక్కన పక్కకు తీసుకుంటున్నాను. మిగతా వాటికి కూడా డీప్ ఫ్రై చేసుకుంటానండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్నాక మిగతా వేసేసుకొని పూర్తిగా డీప్ ఫ్రై చేసుకున్నాక ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. మీలో ఎవరైనా ఇవి ట్రై చేసినట్టయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చాలి కూడా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇవన్నీ ఇలా మిగతావైతే వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ వచ్చాయండి. నాకైతే చాలా బాగా వచ్చాయి, చాలా మంచి టేస్ట్ కూడా ఉందండి, చాలా బాగుంది. నెయ్యి మెయిన్ నెయ్యి ఏంటంటే హీట్ ఎక్కే కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఇలా హీట్ చేసుకొని పెట్టాలి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి, టేక్ కేర్.